అమ్మా, ఈ ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తున్నాం, ప్రయాణం చేస్తున్నారు, ఎట్లా అనిపిస్తుంది?
మాకు చాలా సంతోషంగా ఉందండి. ChandrababuNaidu గారికి మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ ఉచిత బస్సు వచ్చిందని మాకు ఎంతో సంతోషంగా ఉంది. మేము ఇన్నాళ్ళు ఎక్కడికి వెళ్ళలేకపోయేవాళ్ళం డబ్బులు లేక. ఈ బస్సు వేయటం మేము ఎక్కడికన్నా వెళ్ళాలని మాకు ఆనందంగా ఉందండి. ఈ బస్సులో ఉన్న వాళ్ళందరం కలిపి ChandrababuNaidu గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
అసలు ఇది ఎందుకు పనికిరాదు, కేవలం కన్నీటి తుడుపుగానే ఇది స్కీమ్ ప్రవేశపెట్టారని జగన్ అంటే వివిధ అంటే పార్టీ నాయకులు అందరూ కూడా అంటున్నారు.
అలాంటిది అలాంటిది ఏమీ లేదండి. మాకు సంతోషం, చాలా సంతోషం అండి. అన్నయ్య చంద్రాన్ని గురించి మాకు చాలా సంతోషం పడుతున్నాం. మాకు ఇలాగే అన్నీ సదుపాయం చేయాలని మేము ఇంకా ఎంతో కోరుకుంటున్నాం. నా పింఛనీ వల్ల కూడా ChandrababuNaidu గారు తొందరగా నా పింఛనీ రప్పించాలని కూడా ఎంతో సంతోషం పడుతున్నానండి. నాకు జా
ఈ సూపర్ సిక్స్ పథకాలన్నీ సూపర్ హిట్ అనుకోవచ్చా మరి?
రొట్టేనండి. ఇది
అయితే ఈ ఈ నేపథ్యంలో అంటే ChandrababuNaidu ను ఉద్దేశించి ఏం చెప్తారు? ఇవన్నీ కూడా అనేక సంక్షేమ పథకాలు అన్నీ ఇచ్చుకుంటూ వస్తున్నారు. ఇప్పుడు మహిళలకి ఇటువంటిది ఇవ్వడం, ఉచిత బస్సు ప్రయాణం కల్పించడం, ఏం చెప్తారు ChandrababuNaidu?
ఒకడు ఒకడు కూడా రప్పించినారు కదండి ChandrababuNaidu గారు. అందుకని మాకు చాలా సంతోషం అనిపిస్తుంది. మా పిల్లలకి డబ్బులు వేయటం,
అదే తల్లికి వందనం.
తల్లికి వందనం డబ్బులు వేయటం, ఎదవరాళ్ళకి డబ్బులు వేయటం, అవన్నీ మాకు చాలా సంతోషంగా ఉందండి. మాకు ChandrababuNaidu గారు ఇంకా ఇలాంటివి ఇంకా ఎన్నో చేయాలని కోరుకుంటున్నాం.
మేడం, ఉచిత బస్సు ప్రయాణం చేస్తున్నారు, ఎట్లా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉందండి. ఉచితంగా అంటే ఇప్పుడు మేము వర్క్ ఫ్రమ్ ఉమెన్స్, ఇంటి దగ్గర ఏమి ఉండేవాళ్ళం కాదు. డైలీ విద్యుత్ సౌదాకు వచ్చేవాళ్ళు ఉన్నారు, ఇటు బందర్ రోడ్డున వచ్చే ఆడవాళ్ళు చాలామంది ఉన్నారు. మార్కెట్లో కూడా చేపల మార్కెట్కి వెళ్ళే వాళ్ళు కూడా ఉన్నారు చాలామంది. అక్కడికి ఫ్రీగా అంటే ఇప్పుడు మార్కెట్కే ముప్పై రూపాయలు తీసుకుంటున్నారు బస్సు అయినా ఆటో అయినా ఇంతవరకు ఛార్జెస్. ఇప్పుడు ఫ్రీగా రావడం ఫ్రీగా వెళ్ళడం అంటే చాలా లక్కీ లేడీస్ పరంగా చాలా సంతోషంగా ఉందండి. చాలా thanks Chandrababu గారికి.